ఈ వీడియో కానీ మీరు చూసారంటే మనం డైలీ చేసే పనులన్నీ ఇంకా చాలా త్వరగా అయితే అయిపోతాయన్నమాట. ఈ వీడియోలో అంత మంచి మంచి టిప్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే మంచి మంచి టిప్స్ అన్నీ ఉపయోగపడతాయి. Hi hello welcome back to Honey official. First tip వచ్చేసి నార్మల్గా మనం కుకింగ్ చేసేటప్పుడు ఇలా మూత అనేది పెడుతూ ఉంటాం, లేదంటే ఇలా కింద అయితే పెట్టేస్తూ ఉంటాం. ఒకసారి అనుకోకుండా మనం టచ్ చేసినప్పుడు మనకి చెయ్యి అనేది కాలుతూ ఉంటుంది కదా, అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక హ్యాంగర్ అయితే తీసేసుకోండి. తర్వాత ఇక్కడ తగిలిచ్చేసుకోవాలి. తర్వాత ఈ మూతని అందులో కానీ పెట్టేసామనుకోండి సరిపోతుందనమాట. ఈజీగా తీసేసుకోవచ్చు. అలాగే మనం పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఈ టిప్ వచ్చేసి మనం రైస్ కుక్కర్ ఒగిరిని అయితే ప్లగ్లో పెడతాం, ఇంకో ఒగిరిని అయితే కింద పెట్టేస్తాం కదా, అలా కాకుండా ఒక్కొక్కసారి ఇలా ట్రై చేయండి. ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది. ముందుగా ఒక క్లిప్ తీసుకొని డబుల్ టేప్ ప్లాస్టర్తో స్టిక్ చేసుకోవాలి. ఇలా ఇలా అయితే స్టిక్ చేసుకోండి. తర్వాత మనం ప్లగ్లో ఒక ఒక ఒగిరిని పెట్టామనుకోండి, ఇంకొక ఇంకొక ఒగిరిని అయితే ఇలా అయితే పెట్టేసుకోవచ్చు. ఓకేనా. ఇంకా ఈ టిప్ వచ్చేసి ఇంట్లో కానీ చిన్నపిల్లలు ఉంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే మన పిల్లలకి ఇలాంటి చిన్న చిన్నవన్నీ యాక్టివిటీ నేర్పిస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారనమాట. సో మనకు కూడా హ్యాపీ అనమాట. పిల్లలు హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీనే కదా. ముందుగా ఒక కొంచెం చక్కెర అనేది యాడ్ చేసుకోండి. అందులోకి మనం షాంపూ అనేది వేసేసుకొని కొన్ని వాటర్ తీసుకొని మంచిగా నురుగు వచ్చేంత వరకు అయితే ఇలా చేసుకుని అందులో చేసేసుకున్న తర్వాత మనం ఏదైనా కానీ ఒక అయిపోయిన పెన్ను ఉండాల, ఆ పెన్ తీసుకొని ఇలా కానీ బెలూన్స్ ఊదామనుకోండి చాలా బాగుంటుంది అనమాట. బబుల్స్ ఎంత బాగా వస్తాయి చూడు, పిల్లలు అయితే ఎంత మంచిగా ఆడుకుంటారు. ఓకేనా. ఇంకా ఈ టిప్ వచ్చేసి ఒక హ్యాంగర్ అయితే తీసేసుకోండి. ఒక హ్యాంగర్ తీసేసుకొని మనం రబ్బర్ బ్యాండ్స్ అనమాట, జడ బ్యాండ్స్ తీసేసుకొని ఇలా అయితే ఒక త్రీ ఫోర్ అయితే పెట్టేసుకుంటున్నాను నేను. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఒక ఒకే హ్యాంగర్కి ఇలా త్రీ ఫోర్ టీ షర్ట్లు అనేవి పెట్టేసుకోవచ్చు. చూసారా, ఇలా అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. మనం ఒక హ్యాంగర్కి ఇలా ఇన్ని అయితే పెట్టలేం కదా, మనకు ప్లేస్ లేదు అనుకున్నప్పుడు ఇలా ఒక హ్యాంగర్కి ఇన్ని టీ షర్ట్లు అయితే పెట్టేసుకుంటే సరిపోతుంది. పిల్లలు అయినా పెద్దలైనా ఎవరైనా కానీ మనం డ్రెస్సులు కూడా ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఓకేనా. ఇంకా అండి ఈ చింతపండు మనకి ఎక్కువ రోజులు రావాలి అంటే ఇలా ట్రై చేయండి. అది కాక ఇప్పుడు వింటర్ సీజన్ కదా, అయితే చాలా త్వరగా అనేది తేమ అనేది వస్తూ ఉంటుంది కదా, అలా తేమ లేకుండా ఉండాలంటే ఇలా మిరపకాయలు అనేది పెట్టండి. అలాగే పురుగు కూడా రాకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు నిలవ ఉంటుందన్నమాట. ఓకేనా. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంకొక టిప్ అనమాట. ఏంటి క్లిప్పులు చూపిస్తుంది అని కాకుండా చూడండి, మనం క్లిప్పులతో కూడా ఫోన్ స్టాండ్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇలా రెండు క్లిప్లు తీసేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా అయితే పెట్టేసుకోండి. తర్వాత మనం ఫోన్ తీసేసుకొని ఇలా కానీ పెట్టేసుకుంటే మనం మూవీ ఎంచక్కా చూసుకోవచ్చు. మూవీ అయిపోయేంత వరకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదన్నమాట. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే ఫోన్ స్టాండ్ అనేది తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చిందా? ఇంకొక టిప్ అనమాట. మనం వెల్లుల్లి అనేది యూజ్ చేస్తూ ఉంటాం. మరి వెల్లుల్లి కూడా బూజు పట్టకుండా, అలాగే అవి దాన్ని పుచ్చిపోతూ ఉంటాయి చూడు, అలా పుచ్చిపోకుండా ఎక్కువ రోజులు రావాలన్నా కూడా ఇలా ట్రై చేయండి. ఒక టిష్యూ పేపర్ తీసేసుకోండి. టిష్యూ పేపర్ తీసేసుకున్న తర్వాత అందులోకి వెల్లుల్లి పెట్టేసుకోండి. తర్వాత ఇది రాళ్ళ ఉప్పు అనమాట. రాళ్ళ ఉప్పు, అందులోకి టీ పౌడర్. ఇలా టీ పౌడర్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ పైనుండి మనం టిష్యూ పేపర్తో అయితే మనం కవర్ చేసుకోవాలి. మూత పెట్టేసుకుంటే ఎక్కువ రోజులు అయితే ఉంటుంది. మనకి బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు ఇలా మనకి హీట్ ప్యాక్ కావాలి కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. పిల్లల డైపర్ అయితే ఉంటుంది కదా, వాటిని ఒకటి తీసేసుకొని ఆ ఒక్క దాంట్లో మనం హాట్ వాటర్ అనేది వేసేసుకోండి. హాట్ వాటర్ కానీ వేసేసుకుంటామంటే ఒక హాట్ ప్యాక్ అనేది తయారైపోతుంది. మనం ఈజీగా ఎక్కడైనా కానీ పెయిన్ అనిపించినప్పుడు దీన్ని పెట్టేసుకుంటే మనకి చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ టిప్ వచ్చేసి దారం అయిపోయిన తర్వాత అయిపోయిన రీల్ని పడేయకుండా దీన్ని ఒకసారి ట్రై చేయండి. నా దగ్గర నుండి టేప్ అయితే తీసేసుకుంటున్నాను. ఆ టేపుని ఇలా రౌండ్గా అయితే చుట్టేసుకుంటున్నాను. మరి దీన్ని దేనికి యూజ్ చేస్తారక్క అని అడగచ్చు, చెప్తాను చూడండి లాస్ట్ వరకు అయితే. దీన్ని ఇలా అయితే రౌండ్గా అయితే నీట్గా అయితే చుట్టేసుకుంటున్నాను. అందులోకి ఒక పేపర్ అయితే ముక్కని అందులోకి అయితే పెట్టేసుకున్నాను. దానికి డబుల్ టేప్ ప్లాస్టర్ వేసేసుకొని ఇలా మనకు డోర్ దగ్గర అయితే పెట్టేసుకుంటే అగరబత్తి అనేది పెట్టేసుకోవచ్చు. ఇంకొక టిప్ అనమాట. అయితే ఇలాంటి పిల్లల ప్యాంట్లు అయితే ఉంటాయి కదా, వాటిని మనము నార్మల్గా అయితే ముడి వేస్తూ ఉంటాం. అలా వేసినప్పుడు ఏమవుతుందంటే పిల్లలు తెలియకుండా అలాంటి ముడి అనేది లాగేస్తూ ఉంటారు. లాగేసినప్పుడు ముడి పడిపోతుంది అనమాట. అలా పడిపోకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. వీడియోలో చూపించినందుకు ఇలా ట్రై చేశారంటే పిల్లలైనా ఈజీగా తీయచ్చు, మనమైనా ఈజీగా క్లోజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఓకేనా? ఏంటి హండ్రెడ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈ హండ్రెడ్తో ఒకటి చేసి చూపిస్తాను. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇది వచ్చేసి నేను చిన్నప్పుడు అయితే బాగా ట్రై చేస్తా అండి. ఇప్పుడు కూడా మీకు చూపిద్దామని చెప్పేసి, కొంతమందికి తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకుండా ఉంటుంది కదా, అందుకే వాళ్ళకి చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో అయితే చేశానన్నమాట. మనం ఇలా ఒకటి హండ్రెడ్ ఫీట్ లోటు తీసుకొని ఆ లోటుకి ఇలా హార్ట్ సింబల్ అయితే చేస్తున్నాను. ఇలా లోటు పైన హండ్రెడ్ చేయడం ఎంతమందికి వచ్చు? నాకైతే వచ్చనమాట. సో మీకు వచ్చినా లేదా కామెంట్ చేయండి. ఈ టిప్ అనమాట. ఈ టిప్ అయితే ఇప్పుడు వింటర్ సీజన్ కదా, బాగా ఉపయోగపడుతుంది మనకి. చర్మం అనేది ఇప్పుడు తెలుసు కదా, చర్మం అనేది బాగా పేలుతూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ముందుగా కొంచెం కోకోనట్ ఆయిల్ తీసేసుకొని ఆ చర్మం అనేది పొరబడకుండా ఉండడానికి ఇలా ట్రై చేయండి. కొంచెం కోకోనట్ ఆయిల్, కొంచెం ఇదేమంటారు వ్యాజ్లిన్ తీసేసుకొని ఆ రెండింటిని బాగా మిక్స్ చేసేసుకొని మనం కానీ ఇలా కానీ అప్లై చేసుకున్నాం అనుకోండి, చర్మం పొరబడకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అనమాట. నార్మల్గా మనం చేతితో అనేది ఇలా కట్ చేస్తూ ఉంటాం. అలా కట్ చేసినప్పుడు ఒకవేళ మన చెయ్యి అనేది తెగుతుంది. అలా తెగకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఒక స్పూన్ని మన చేతికి అనేది ఇలా ఒక జడ బ్యాండ్తో అయితే వేసేసుకోండి. తర్వాత ఇలా నీట్గా అయితే కట్ చేసుకోవచ్చు. ఇంకా ఎలాంటి తెగదనమాట. చాలా బాగా కట్ చేసుకోవచ్చు. ఇలా ఎన్నైనా కట్ చేసుకోవచ్చు అనమాట. చూసారా ఎంత మంచిగా కట్ చేసుకోవచ్చు.
ఓకేనా అండి. ఇంకొక టిప్ అయితే చెప్తాను. ఇది వచ్చేసి మనం ఎక్కడికైనా పోయినప్పుడు స్వెటర్స్ అనేటివి వేసుకుంటాం. తర్వాత దాన్ని నార్మల్‌గా అయితే క్లోజ్ చేస్తాం కదా! అలా క్లోజ్ చేయకుండా ఒకసారి ఇలా చేయండి, చాలా బాగుంటుంది. వీడియోలో చూపించిన విధంగా అటు సైడ్ ఇటు సైడు క్లోజ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకోండి. తర్వాత ఇటు సైడ్ ఉండే క్యాప్ క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ని ఇలా అయితే కవర్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుంది అనమాట. ఓకేనా అండి. ఇంకొక టిప్ అనమాట. ఇది వచ్చేసి నార్మల్‌గా ఒక డబ్బా అనమాట. అందులోకి వచ్చేసి ఒక లిప్స్టిక్ అయితే వచ్చింది. అయితే దీన్ని ఎందుకు బయట పడేయడం, దీంతో ఒక ఐడియా అయితే చేద్దామని చెప్పేసి నేను ఏదో ఒకటి చేద్దామంటే నాకు ఈ ఆలోచన అయితే వచ్చిందనమాట. సో అందుకే అయితే ట్రై చేశాను. చాలా బాగుందనమాట. ఒక చిన్న ఫ్లవర్ వాజ్ అయితే చాలా బాగుంది. ఇలా అయితే చేసేసుకున్నాను అనమాట. చూడండి ఎంత క్యూట్గా చాలా బాగుంది. వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.